మునగాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని ఆకస్మిక తనిఖీలు చేపట్టిన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్.
సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ ఉపాధ్యాయుడిగా మారి పదో తరగతి విద్యార్థులకు విద్యాబోధన చేశారు. మునగాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేసి పదో తరగతి విద్యార్థుల నైపుణ్యాన్ని పరిశీలించారు. అనంతరం విద్యార్థులకు, ఉపాధ్యాయులకు సూచనలు అందజేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసి వైద్య సిబ్బందికి సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పంచాయతీ కార్యదర్శులు గ్రామాల్లో ఎప్పటికప్పుడు శానిటైజర్ చల్లి వ్యాధుల పట్ల ప్రజలకు చైతన్యపరచాలన్నారు.
మండలంలో రెవెన్యూ సమస్యలు పరిష్కారం చేయడానికి మనం భూభారతి చట్టం వచ్చిన తర్వాత రెవెన్యూ సదస్సులు అదేవిధంగా నిర్వహించి వాటికి సంబంధించి ఉన్న దరఖాస్తులు సేకరించడం జరిగింది. ఆ అప్లికేషన్ టైమ్లీ మేనర్లో, క్వాలిటీ మేనర్లో డిస్పోజ్ చేయాలని మనం ఎడ్యు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదేశించి ఉన్నాం. ఆల్మోస్ట్ డైలీ బేసిస్లో మా స్థాయి నుంచి వాళ్ళకి మండల్ వైజ్గా డిస్పోజల్ రివ్యూ చేయడం, అదేవిధంగా మండలాల్లో పర్యటనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా భూభారతి సమస్యల పరిష్కారానికి సంబంధించి రివ్యూ చేయడం జరుగుతున్నది. మునుగాలలో కూడా ఇప్పుడు ఈ విజిట్ అయిన తర్వాత రెవెన్యూ భూభారతి సంబంధించిన అప్లికేషన్ డిస్పోజల్ కూడా ప్రత్యేకంగా రివ్యూ చేయడం జరుగుతూ ఉన్నది. శానిటేషన్ పరంగా అదేవిధంగా వానాకాలం దృష్ట్యా పెట్టుకొని మనకి గ్రామాల్లో వర్షం వచ్చిన తర్వాత కొన్ని జ్వరాలు వచ్చే ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా పంచాయత్ శాఖ కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, అదేవిధంగా మెడికల్ శాఖ ఆధ్వర్యంలో కోఆర్డినేషన్లో శానిటేషన్ పరంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టేసి మనకి దోమలు రాకుండా వాటర్ బార్న్ డిసీజెస్, మంచినీళ్ళు తాగే విధంగా ఆ అంశాల గురించి కూడా ప్రత్యేకంగా రివ్యూ తీసుకొని ఫీల్డ్ లెవెల్లో యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఫీల్డ్లో పోయి శానిటేషన్ యాక్టివిటీస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సప్లై కావచ్చు, వాటి మీద ప్రత్యేకంగా దృష్టి సాధించడం జరుగుతున్నది. పిల్లలు డెలివరీలు సంబంధించి కావచ్చు, గవర్నమెంట్ ఆసుపత్రిలో గౌడి గవర్నమెంట్ డెలివరీలు పెంచే విధంగా రెగ్యులర్గా ఎక్స్పెక్టెడ్ డెలివరీలు ఉన్న మహిళలకి ఫాలోఅప్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీలు అయ్యే విధంగా మనం పర్సూ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సీ సీజనల్ వ్యాధులు కూడా ఎక్కడైనా ఒక సింగిల్ కేసు వచ్చినా కూడా వెంటనే దానికి చర్యలు తీసుకొని రాకుండా చూసుకోవడం ఒకటి, అదేవిధంగా వచ్చిన తర్వాత ఫర్దర్ రెస్పాన్స్ కూడా దాని మీద ఎక్కడైనా కేసు వస్తే దానికి హండ్రెడ్ మీటర్ లోపలు మనం ప్రత్యేకంగా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ తీసుకొని క్లీన్లీనెస్ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇట్లా అన్ని అంశాల మీద ప్రత్యేకంగా మనం దృష్టి పెడతా ఉన్నాం. ప్రత్యేకంగా వానాకాలం మొదలైంది, వ్యవసాయ సీజన్ మొదలైంది, ప్రజలు అందరూ వ్యవసాయ పనుల్లో బిజీ ఉంటున్నాం. వాటికి సంబంధించిన యాక్టివిటీస్ కూడా నిన్ననే వ్యవసాయ శాఖ సిబ్బందులందరికీ రివ్యూ తీసుకొని వాటికి సంబంధించి జరుగుతున్న యాక్టివిటీస్ సమీక్ష చేసుకుని వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.